ఎమ్మిగనూరు గ్రామంలో జరిగినటువంటి బండలాగ ఎద్దుల పోటీలో ఉన్నాను.
హలో గౌరవ media మిత్రులు వచ్చి లేదా మీడియా మిత్రులు వచ్చి జతను కార్యక్రమంలో
మీకు లైవ్గా చూపిస్తున్నా. Palleturi Lifestyle Vlogs ఛానల్ని లైవ్గా చూపిస్తున్నా, చూడండి ఫ్రెండ్స్.
పత్రికా మిత్రులు,
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు వచ్చి జతను కార్యక్రమంలో పాత్రికేయులు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పత్రిక అన్ని అన్ని పత్రికలు
అన్ని పత్రికలు కూడా అండి, all print media, electronic media అందరూ కూడా వచ్చి ముందుకు రావాలన్నా వచ్చే యొక్క ఫోటోను మీరు
మా ఫరూక్ ఫరూక్ అన్న.
బాబు, బారిగేట్లో ఉన్న వాళ్ళు అట్లే కూర్చోండి, వెనకున్న వాళ్ళు కనిపిస్తాయి. మీరు అట్లే కూర్చుంటే వెనుకున్న వాళ్ళకి సదుపాయం కల్పిస్తారు.
చిరంజీవి, ఒక్క నిమిషం.
మన మీడియా పత్రిక గౌరవ చైర్మన్ అయినటువంటి ఫరూక్ గారు ఆ యొక్క జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మీడియా ఒకసారి అందరికీ తిరిగి ఒక ఫోటో దిగానన్నా. అనే మీడియా వారు తిరగాలి ఇక్కడ.